పెద్ది గ్లింప్స్తో సోషల్ మీడియాని రామ్ చరణ్ అన్న ఒక ఊపు ఊపేస్తున్నాడు భయ్య. రిలీజ్ అయిన 24 గంటల్లో రికార్డు స్థాయిలో వ్యూస్ సంపాదించి దుమ్ము దులిపేస్తుంది. ఈ దెబ్బకి చాలా రికార్డులు బద్దలవుతున్నాయి భయ్య. ఆ రికార్డులు ఏంటో ఇప్పుడు చూద్దాం. దానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ భయ్య, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. నాని నటిస్తున్న ప్యారడైజ్ గ్లింప్స్ వచ్చేసి 24 గంటల్లో 17.5 మిలియన్ వ్యూస్తో ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఇక ఇండియన్ బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టిన పుష్ప 2 వేర్ is Pushpa గ్లింప్స్తో 24 గంటల్లో 20.3 మిలియన్ వ్యూస్తో ఫోర్త్ ప్లేస్లో ఉంది. మహేష్ బాబు నటించిన రీజనల్ మూవీ గుంటూరు కారం వచ్చేసి 21 మిలియన్ల వ్యూస్తో థర్డ్ ప్లేస్లో ఉంది. అండ్ ఎన్టీఆర్ నటించిన ప్యాన్ ఇండియా చిత్రం దేవర గ్లింప్స్ 24 గంటల్లో 26 మిలియన్ల వ్యూస్ సంపాదించి సెకండ్ ప్లేస్ని కైవసం చేసుకుంది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన పెద్ది గ్లింప్స్ మాత్రం రికార్డులు క్రియేట్ చేస్తుంది భయ్య. పెద్ది గ్లింప్స్ వచ్చేసి 24 గంటల్లో 36.5 మిలియన్ల వ్యూస్తో మొదటి స్థానంలో నిలిచింది. ఈ రేంజ్ వ్యూస్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ గ్లింప్స్లో రామ్ చరణ్ అన్న మేక్ ఓవర్ మామూలుగా లేదు భయ్య. ఊరమాస్ లుక్లో కనిపించి ఆడియన్స్ అందరినీ షాక్కి గురి చేశాడు. అప్పుడెప్పుడో రంగస్థలంలో ఇలాంటి లుక్లో చూసాం, మళ్ళీ ఇప్పుడు అంతకు మించిన గెటప్లో చూడబోతున్నాం. అండ్ ఇందులో తన యాస కానీ బాడీ లాంగ్వేజ్ కానీ ఊర మాస్ లెవెల్లో ఉంది. సో ఇక గ్లోబల్ స్టార్ మాస్ జాతర షురు అయిపోయినట్టే. ఇక ఇందులో క్రికెట్ బ్యాట్తో కొట్టే షాట్ మాత్రం ఆడియన్స్కి పిచ్చ పిచ్చగా నచ్చేసింది భయ్య. ఈ ఒక్క షాట్ సోషల్ మీడియాని ర్యాంప్ ఆడిస్తుంది. ఏఆర్ రెహమాన్ బీజిఎం కూడా అదిరిపోయింది. మరి బుచ్చిబాబు ఏం ప్లాన్ చేశాడో ఏమో కానీ ఈ గ్లింప్స్తో మాత్రం గూస్ బంప్స్ తెప్పిస్తున్నాడు. తన సెకండ్ మూవీనే ఈ రేంజ్లో డైరెక్ట్ చేస్తున్నాడంటే బుచ్చిబాబు చాలా గ్రేట్ అని చెప్పాలి. ఈ మూవీతో మాస్ ఆడియన్స్కి ఫుల్ మీల్స్ అందబోతుంది, నో డౌట్ అందులో. ఇక పెద్దిగాడి మాస్ జాతర చూడాలంటే నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే. మరి ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందో కామెంట్లో చెప్పండి భయ్యా.